ఎంత ఉదయమైనా సరే స్వర అయితే ఇంకా నిద్ర లేవదు. లేవకపోయేసరికి బాబీ ఒక్కసారిగా కంగారు పడుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఏమైంది అంటూ ఇలా లేపుతూ ఉంటాడు. ఇక తనకైతే చాలా జ్వరంగా ఉంటుంది. ఇక స్వర మెలకువ లేకుండా అలా పడుకునే ఉంటుంది. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ లే అమ్మ, అమ్మ లే అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక స్వరకి ఏమైందో ఏంటో అని చెప్పి బాబీ కంగారు పడుతూ అక్కడ ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇందిరా గారి దగ్గరికి వెళ్ళి ఇందిరా గారితో ఇలా అంటూ ఉంటాడు. మా అమ్మకి ఫుల్గా ఫీవర్ వచ్చింది, అస్సలు లేవలేదు, ఇంకా నిద్రపోతూనే ఉంది, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ స్వర దగ్గరికి వెళ్తాడు. ఇక ఇంద్ర అయితే పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంద్ర వెనకాతలే కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటారు. ఇక స్వర పరిస్థితి చూసి ఇంద్ర షాక్ అయ్యి తనను వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక స్వరాన్ని తన రెండు చేతులతో స్వయంగా ఎత్తుకొని అలా కార్ కార్ దగ్గరికి అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో ఆర్య కృష్ణ వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. ఇక కృష్ణ కోసం ఆర్య రావడంతో ఇంతలో ఇంద్ర స్వరాన్ని ఎత్తుకోవడం చూసి అక్కడ ఉన్న ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మా అక్కని ఇతను ఎత్తుకున్నాడేంటి, అసలు వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కాదు కదా, మా బావ అభిబావ ఏమయ్యాడు, అసలు ఈ ఇందిరా గారేంటి మా అక్కతో ఇంత క్లోజ్గా ఉన్నారు, అసలు ఏమైంది అంటూ ఆర్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆ కారు దగ్గరికి వెళ్తాడు. ఇక ఇంద్ర అయితే స్వరాని కారులో కూర్చోబెడతాడు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర కారు తీయడానికి ముందుకు వస్తూ ఉంటే అక్కడ ఉన్న ఆర్యను చూసి తనని అస్సలు పట్టించుకోకుండా స్వరాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా కారులో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అక్కడికి కృష్ణ వచ్చి ఆర్యతో ఇలా అంటూ ఉంటుంది, ఈ ఒక్క సిచ్యువేషన్ చాలు వాళ్ళిద్దరి మధ్య బంధం ఎలాంటిదో తెలపడానికి, వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా బాండింగ్ అంత బాండింగ్ ఉందన్నమాట వాళ్ళిద్దరి మధ్య అని చెప్పి కృష్ణ అయితే అపార్థం చేసుకుంటుంది. Please subscribe.